అండి అందరికీ. ఇవాళ నేనైతే గుత్తి వంకాయ చేస్తున్నాను, రెసిపీ చూపిస్తాను రండి. ఫస్ట్ అయితే నూనె పోసుకోవాలి. కొన్ని అయితే మసాలాలు వేస్తున్నాను. ఇది వచ్చేసి మిరియాలు, లవంగ, ఒకటి దాల్చిన చెక్క. ఇప్పుడు కర్మాకు వేస్తున్నా. వంకాయలు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవైతే చాలా వేగాలి. ఇవైతే షలో ఫ్రై చేసుకున్నాను, ఇది తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడైతే ఇందులోనే ఇప్పుడు టమాటా వేసుకోవాలి. టమాటా మెత్తగా అయ్యేదాకా వెయిట్ చేయండి. ఇదైతే కలిపిన మసాలా వేస్తున్నాను, మిక్సీ పట్టుకున్నాను. ఇందులో వచ్చేసి పల్లీలు, నువ్వులు, అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, పసుపు, గరం మసాలా, హోల్ మసాలా ఇదంతా మిక్స్ చేయండి. నూనె తేలేదాకా మంచిగా ఫ్రై చేయండి. వాటర్ పోస్తున్నా ఫ్రెండ్స్, కొంచెం గ్రేవీ లాగా చేస్తున్నాను. అంతా మిక్స్ చేసుకోండి. ఇందులోనే ఉప్పు వేస్తున్నా. ఉప్పు ఉప్పు ఇప్పుడే చెక్ చేసుకోండి.
అయితే మంచిగా బాయిల్ రావనియాలి. చూడండి ఫ్రెండ్స్, మంచిగా బాయిల్ అయితే వచ్చింది. ఇప్పుడైతే వంకాయలు ఏంపి పెట్టినాం కదా, అది వేసేస్తున్నాను. ఒక టెన్ మినిట్స్ బాయిల్ కానివ్వండి. చూడండి, నూనె అయితే మంచిగా బయలుదేరి బయటికి వెళ్ళింది నూనె. సో కూర అయితే మనది అయినట్టు. సో ఇప్పుడైతే కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నా. కొత్తిమీర వేసినాక ఒక ఫైవ్ ఒక్క టూ మినిట్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేయండి. చూసిందా, యమ్మీగా వంకాయ గుత్తి వంకాయ కర్రీ అయితే సింపుల్గా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? Thank you.